హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు మనకి చాలా విశేషమైన రోజు, ముఖ్యమైన రోజు. ఈ రోజు కనుక ఎవరైతే ఈ దానం చేస్తారో వాళ్ళకన్నీ సకల సుఖాలు కలుగుతాయని చెప్తున్నారు. మన పూర్వకాలం నుంచి దానం చేస్తూ వస్తూ ఉంటారు. ఇలా కనుక చేశారు అంటే మీకున్న ఇంట్లో సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, మనకి కష్టాలున్నా, మనకి ఏ సమస్యలున్నా ఆ పరమశివుడు చూసుకుంటాడు. కార్తీక పౌర్ణమి రోజు అనేది చాలా విశేషమైనది. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అంటారు. ఈరోజు చంద్రుడికి చాలా విశేషమైన రోజు. ఈరోజు చంద్రుడు భూమికి అతి చేరువగా ఉంటాడు. అంతేకాదు, చంద్రుడు ధాన్యాక్షుడు అనమాట, అంటే ధాన్యకుడు. ఈ చంద్రుడు బియ్యంలో ఉంటాడు ఎక్కువగా. అందువల్ల ఈరోజు ఎవరైతే దానాలు చేస్తారో వాళ్ళకి చంద్రబలం పెరిగి ఆ పరమశివుడు అనుగ్రహం లభిస్తుంది. మనం కార్తీక మాసంలో ఏమేం చేస్తాము? నక్షత్ర దీపాలు వెలిగిస్తాం. ఈ రోజు ఖచ్చితంగా నక్షత్ర దీపాలు అయితే వెలిగించండి. ఎందుకంటే నక్షత్ర దీపాలు మనది ఏ నక్షత్రం మనకు తెలియనప్పుడు మనం 27 నక్షత్ర దీపాలు వెలిగించడం వల్ల మన ఇంట్లో ఉండే కుటుంబంలో ఉండే వాళ్ళ నక్షత్రాలు కూడా కలుస్తాయి అన్నమాట. అందువల్ల నక్షత్ర దీపం అయితే వెలిగిస్తారు. అంతేకాదు, ఈరోజు 360 దుత్తులు, అఖండ దీపాలు, ఉసిరి దీపాలు, నిమ్మకాయ దీపాలు అన్నీ వెలిగిస్తుంటారు. ఇవి వెలిగించినప్పుడు మనకి చాలా విశేషంగా ఉంటుంది కాబట్టి మనం ఏదైనా పాపాలున్నా అవన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, ఈరోజు నది స్నానాలు చేయడం కానీ, నది స్నానాలు చేసిన వాళ్ళు చాలా పుణ్యఫలం కలుగుతుంది. ఇన్ని చేస్తాం కదా, ఈ ఒక్క దానం కనుక చేశారు అంటే మనకి ఆ చంద్రుడి బలం పెరుగుతుంది. ఆ దానం ఏమిటంటే స్వయంపాక దానం. ఇది బ్రాహ్మణులకు చేస్తారు. ఈ రోజు కనుక ఎవరైతే ఈ దానం చేస్తారో ఆ బ్రాహ్మణులు కనుక చేశారు అంటే మనం చేసిన పాపాలు కానీ అన్నీ తొలగిపోతాయి. ఈ స్వయంపాక దానం చేయడం వల్ల మనకి పరమశివుడు అనుగ్రహం లభిస్తుంది. స్వయంపాక దానంలో మనం ఇచ్చే పదార్థాలు బియ్యము, పప్పు, అరటిపండ్లు, గుమ్మడికాయలు, ఆకుకూరలు, బెల్లము, కందిపప్పు, చింతపండు ఇలాంటివి మనం ఇస్తూ ఉంటాం. ఈ స్వయంపాక దానం చేసిన వాళ్ళు బ్రాహ్మణులు చేస్తాం కదా, వాళ్ళు మన దానాన్ని పుచ్చుకున్నారు అంటే వాళ్ళు మనల్ని దీవిస్తారనమాట. ఆ దీవెనలు మనకి పరిపూర్ణంగా చెందుతాయి. ఆ పరిపూర్ణంగా చెందడం వల్ల మనకి చంద్రబలం అనేది పెరుగుతుంది. ఎందుకంటే బియ్యంలో చంద్రుడు ఉంటారు. ఈ రోజు ఎవరైతే బియ్యాన్ని కనుక దానం చేశారు అంటే వాళ్ళకి సకల దోషాలు తొలగిపోయి అన్ని శుభాలు కలుగుతాయి. ఇలా కనుక చెయ్యండి మీరు. ఈరోజు ఎవరైతే ఈ దానం చేస్తారో వాళ్ళకి శివుడి అనుగ్రహం లభిస్తుంది. మనము ఇంట్లో ఎన్నో చేసుకుంటూ ఉంటాం. అలాంటిది ఈ ఒక్కరోజు కనుక ఈ దానం చేశారు అంటే బ్రాహ్మణులకి మనకు అన్ని పాపాలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. అందరికీ నమస్కారము. ఓం నమః శివాయ.